ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున భైరవ తరంగంలో నాలుగో భైరవుడైనటువంటి క్రోధ భైరవుడి గురించి తెలుసుకుందాం. ఈ క్రోధ భైరవులు చాలా ఉగ్రరూపులు. వీరు శివుని వలె చాలా క్షిప్రంగా అనుగ్రహించేటువంటి వారు కూడా ఈ క్రోధ భైరవుడే. ఈయన సాధన వలన కలిగేటువంటి ఉపయోగాలు చూద్దాం. ఈ క్రోధ భైరవారాధన వలన ప్రతి మనిషి కూడా శత్రువుల వల్ల పీడింపబడతాడు. అదే బయట నుంచి వచ్చి యుద్ధం చేసేటువంటి శత్రువు అనుకోండి, యుద్ధం చేయగలుగుతాం. కానీ మన వెనకే ఉండి మన వెన్నుపోటు పొడిచేటువంటి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అటువంటి శత్రువులను ఈయన నిర్జించి వాళ్ళ మీద మనకి విజయాన్ని కలిగిస్తాడు. అందరికంటే ప్రమాదం ఎవరయ్యా అంటే అనుకూలంగా ఉండేటువంటి శత్రువులు. అటువంటి శత్రువుల మీద ఈయన విజయం కలిగిస్తారు. అలాగే ఈ క్రోధభైరవుడి యొక్క సాధన వలన చాలామందికి ప్రయోగ బాధలు కలుగుతూ ఉంటాయి. అలాగే వారి వంశంలో వారికి కొన్ని కొన్ని వంశాలలో స్త్రీ, దేవత, గురు మొదలైనటువంటి శాపాలు ఉంటాయి. అటువంటి శాపములు తొలగడానికి, అయ్యా మాకు ఇవేమీ తెలియదండి, మా జీవితంలో మేము చాలా కష్టాలను అనుభవిస్తున్నాము, ఆ కష్టముల నుంచి ఉద్ధరించడానికి మార్గం ఏమిటయ్యా అంటే క్రోధ భైరవ సాధన. అలాగే క్రోధ భైరవ సాధన చేస్తే ఎవరికైనా ఉండేటువంటి దౌర్భాగ్యం అదంతా కూడా తొలగిపోతుంది. అంటే ఏది కలిసి రాకపోవడాన్ని దౌర్భాగ్యంగా పరిగణిస్తారు, అది కూడా తొలగిపోతుంది. అంతేకాకుండా క్రోధ భైరవారాధన చేసేటట్టయితే ఎవరైనా ప్రయాణాలు చేస్తూ ఉంటే ఆ ప్రయాణాల్లో విజయం కలుగుతుంది. అలాగే క్రోధ భైరవారాధన చేస్తే కాలం మీద విజయం కలుగుతుంది. కాలము అంటే కష్టములు వాటి నుండి అన్నిటి మీద కూడా. అంటే ఏదైనా ఒక పని కావాలి అనుకోండి, అది కాని పైన అయినా కూడా ఈ క్రోధ భైరవుడు చేసి పెట్టగలడు అన్నమాట ఈయన సాధన చేస్తే. అలాగే ప్రతి మనిషికి రుణము, రోగము మొదలైనటువంటి బాధలు చాలా ఉంటాయి. అటువంటి వాటి మీద ఈయన విజయానికి ఇయ్యగలడు. అలాగే ఈ భైరవులు వారు చాలా క్షిప్రంగా ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ఈ క్రోధ భైరవారాధన చేసి అందరూ కూడా శుభ ఫలితాలు పొందాలి. కానీ ఈ క్రోధ భైరవారాధన చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అనుష్ఠానం చేయాలి. ఎందుకు ఇలా చెప్తున్నాను అయ్యా అంటే, ఈయన అగ్నిగడ్డ కూడా చాలా తేజోవంతుడైనటువంటి వారు. ఈయన చాలా ఉగ్రరూపం, భైరవులన్నింటిలోకి కూడా చాలా ఉగ్రరూపం. ఈ క్రోధ భైరవారాధన చేసేటప్పుడు మనం ముందు మాట్లాడుకున్నట్టుగానే రక్షాచక్రం అది కూడా గీసేసుకుని దీపారాధన వెలిగించి, నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించి క్రోధభైరవుడు పటం ముందు కానీ శివలింగం ముందు కానీ లవంగములను దీపము మొదట్లో అర్పించి ఈ మంత్రానుష్ఠానాన్ని ప్రారంభం చేయాలి. క్రోధ భైరవ ప్రభు తండ్రి, శత్రుబాధలు ఉంటే శత్రుబాధలు, లేదా ఏదైనా కార్యంలో మనకి విజయం కావాలనుకున్నా, లేదా గ్రహ బాధలు కూడా పీడిస్తున్నా అటువంటి తొలగి మాకు సుఖాలు కలగాలి అని చెప్పి ప్రార్థించి ఈ మంత్రానుష్ఠానం చేయాలి. జ్వల జ్వల క్రోధ భైరవాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తే అటువంటి కష్టములు బాధలు అన్నీ కూడా తొలగుతాయి. ఇంతకుముందు వలె దీక్ష పట్టి జపం చేయలేవారు రోజుకి ఒక మాల జపాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. శుభము.